హాయ్ ఫ్రెండ్స్, నా పేరు మహబూబ్ బాషా. నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ రోజు డేటు మార్చి 23వ తారీఖు. నేను ఢిల్లీలో అవుతున్నాను. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఏమన్నా మంచి మంచి వెహికల్స్ ఉంటే నేను యూట్యూబ్లో అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్గా తెచ్చుతూ ఉండండి. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నేను ఆర్డర్ మీద కూడా వెహికల్స్ అయితే ఇస్తా ఉంటాను. నాకైతే ఎవరైతే అడ్వాన్స్ చేస్తారో వాళ్ళ దగ్గర నేను టైం తీసుకుని, ఎందుకంటే నేను ఢిల్లీలో ఉంటున్నాను కాబట్టి వాళ్ళ దగ్గర నేను కొద్దిగా టైం తీసుకొని 4 days, 1 week, 10 days అలా టైం తీసుకుని క్వాలిటీ వెహికల్స్ నాకు దొరుకుతున్నాయి. నాకు ఎవరైతే అడ్వాన్స్ చేసినారో వాళ్ళ ఫొటోస్, వీడియోస్ అన్ని పెడతాను. నేను ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నేను ఆర్డర్ మీద అయితే వెహికల్స్ అయితే ఇప్పిస్తా ఉంటాను. వచ్చిన వాళ్ళకు కూడా ఇప్పిస్తా ఉంటాను. ఢిల్లీకి వచ్చిన వాళ్ళకు కూడా ఇప్పిస్తా ఉంటాను. రాని వాళ్ళకు కూడా నేను ఇటు మూడు రాష్ట్రాలకు నాకు అడ్వాన్స్ చేసిన వాళ్ళకు చాలా బండ్లు అంటే చాలా బండ్లు అయితే నేను కంటైనర్ ద్వారా చేసి పంపించాను. మా వీడియోస్ కొత్తగా చూసేవాళ్ళు పాత వీడియోస్ వచ్చి చూడండి, ఒక ఐడియా వస్తుంది. ఎలా సర్వీస్ చేస్తున్నాను, ఏ క్వాలిటీ ఇస్తున్నాను, ఏ బడ్జెట్లో ఇస్తున్నాను అనేది కూడా ఒక ఐడియా వస్తుంది. ఇక్కడ డెలివరీ తీసుకున్న తర్వాత కూడా కస్టమర్లకు నేను దగ్గరుండి యాక్సరీస్ వేయించి కూడా నేను కంటైనర్ చేసి నేను పంపిస్తా ఉన్నాను. వాళ్ళకి డెలివరీ అయ్యేంత వరకు నేను వాళ్ళకి టచ్లో ఉండి నేను డెలివరీ వాళ్ళకు డాక్యుమెంట్స్ అన్ని వచ్చిన వరకు నేను టచ్లో ఉండి నేను దగ్గరుండి అయితే చూసుకుంటున్నాను. ఈ వెహికల్ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఈ వెహికల్ వచ్చేసి ప్రస్తుతం ఢిల్లీలో అవుతుంది. అదర్ స్టేట్ బండ్లకు అనేది ఫైనాన్స్ అనేది రాదు. ఇక్కడ ఫుల్ పేమెంట్ చేసిన తర్వాత మీ ఆధార్ కార్డు మీద ఎన్ఓసికి అప్లై చేసిన తర్వాత మీ పేరు మీద ట్రాన్స్ఫర్ అయిన తర్వాత ఫైనాన్స్ అనేది వస్తుంది. ఈ వెహికల్ ప్రస్తుతం ఢిల్లీలో అవుతుంది. ఈ వెహికల్ అయితే ఎవరైతే తీసుకుంటారో వాళ్ళ పేరు మీద నేను ఎన్ఓసి ఇస్తాను, ఇన్వాయిస్ ఇస్తాను. ఈ వెహికల్ కి సంబంధించిన డాక్యుమెంట్స్ అనేది ఇస్తాను. ట్రాన్స్ఫర్ అనేది మీరు చేసుకోవాల్సి అయితే ఉంటుంది. 1,11,000 ఒరిజినల్ రీడింగ్, షోరూమ్ ట్రాక్. ఇంతవరకు టైమింగ్ చైన్ కూడా చేంజ్ కాలేదు, టైమింగ్ సౌండ్ అనేది లేదు. మొత్తం ఇంజన్, గేర్ బాక్స్ మొత్తం సీల్డ్ ఉంది. నాలుగు power window, AC, company player, steering control ఇవన్నీ వచ్చేసి పుష్ బటన్ స్టార్ట్ ఇవన్నీ వచ్చేసి వర్కింగ్ లో అవుతున్నాయి. మొత్తం మన యూట్యూబ్ ఛానల్లో వచ్చేసి ఈ వెహికల్ మొత్తం చెక్ చేసి నాకు నచ్చింది, అందుకే ఈ వెహికల్ వచ్చేసి యూట్యూబ్ లో అయితే పెడతా ఉన్నాను. maruti ertiga ZDI plus 2015 11వ నెల, సింగిల్ ఓనర్. వెహికల్ వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. ఫ్రంట్ లో వచ్చేసి 80% టైర్లు అయితే ఉన్నాయి. బ్యాక్ వచ్చేసి 30% టైర్లు అయితే ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ కానించి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం షోరూమ్ తో పాటిన గ్లాస్ ఉన్నాయి, షోరూమ్ తో పాటిన డోర్ ఉన్నాయి. నాన్ యాక్సిడెంట్ వెహికల్. ఈ వెహికల్ ఫీచర్స్ వచ్చేసి అలాయ్ వీల్స్ వస్తాయి, keyless entry, auto fold mirror, push button start, two air bag, steering control, steering Bluetooth control, నాలుగు power window, power steering, central lock system, AC ఇవన్నీ వచ్చేసి వర్కింగ్ లో ఉన్నాయి. కలర్ వచ్చేసి వైట్ కలర్, డీజిల్ వర్షన్, gear వచ్చేసి మాన్యువల్. ప్రైస్ ఇక్కడ చెప్పడం వచ్చేసి maruti ertiga ZDI plus 2015 11వ నెల, సింగిల్ ఓనర్, వెహికల్ వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. రీడింగ్ 1,11,000, original reading, showroom track, colour వచ్చేసి వైట్ కలర్. ప్రైస్ ఇక్కడ చెప్పడం వచ్చేసి 5,30,000 అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్ రేట్ కాదు, దీన్ని కొద్ది మటుకైతే బాగుంటుంది. ఈ వెహికల్ ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా నెంబర్ ఫోన్ చేసినా అంటే ఫైనల్ ప్రైస్ అనేది కూడా నేను చెప్పేస్తాను. మా వీడియో ఎక్కడ స్కిప్ కాకుండా అయితే చూడండి. నేను ఫ్రంట్ బానట్, డిక్కీ, డోర్లు, ఇంజన్ మొత్తం నీట్ గా నిదానం చూపిస్తాను. దాని తర్వాత ఇంట్రెస్ట్ వాళ్ళు నాకు ఫోన్ చేసిన అంటే ఈ వెహికల్ గురించి నేను ఇంకా క్లారిటీగా అయితే మాట్లాడతాను, క్లారిటీగా చెప్తాను. ఫ్రంట్ బానట్ కానించి డోర్లు, డిక్కీ మొత్తం కంపెనీ పేస్ట్ కంపెనీ పేషెంట్ అయితే ఉన్నాయి. ఆప్రాన్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు. ప్రైస్ ఇక్కడ చెప్పడం వచ్చేసి మారుతి ఎర్టిగా ZDI hybrid engine 2015 11వ నెల సింగిల్ ఓనర్, వెహికల్ వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. 1,10,000 reading, original reading, showroom track. Price ఇక్కడ చెప్పడం వచ్చేసి 5,30,000 అయితే చెప్తున్నారు. 5,30,000 అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, దీన్ని కొద్ది మటుకైతే బాగా ఉంటుంది. వెహికల్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నాకు ఫోన్ చేసిన అంటే ఇంకా క్లారిటీ అయితే మాట్లాడతాను, క్లారిటీ చెప్తాను. మా వీడియో ఎక్కడ స్కిప్ కాకుండా చూడండి. ఒకసారి వెహికల్ మొత్తం చూపిస్తాను చూడండి మీరు. కలర్ వచ్చేసి వైట్ కలరు. టైర్లు వచ్చేసి ఫ్రంట్లో వచ్చేసి 80% టైర్లు అయితే ఉన్నాయి. అలాయ్ వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు. Auto fold mirror, keyless entry. ఎక్కడ కానీ ఫ్రంట్ బానెట్ కానీ డోర్లో కానీ ఎక్కడ కానీ రస్టింగ్ అనేది లేదు. Push button start. నేను పెడల్స్ కూడా చూపిస్తాను చూడండి. 1,11,000. ఎయిర్ బ్యాగ్ వచ్చేసి రెండు వస్తాయి. Steering control, steering Bluetooth control. 7 seater vehicle, diesel version. గేర్లు వచ్చేసి మాన్యువల్. బ్యాక్ సైడ్ వచ్చేసి 30% టైర్లు అయితే ఉన్నాయి. ZDI plus hybrid engine. ఎక్కడే కానీ రస్టింగ్ అనేది లేదు. క్వాలిటీ ఉంటేనే నేను వెహికల్ అయితే యూట్యూబ్లో అయితే పెడతా ఉంటాను. మొత్తం చెక్ చేసి అది బండి నాకు నచ్చితే అది యూట్యూబ్లో అయితే పెడతా ఉంటాను. నేను ఒకసారి ఇంజన్ కూడా చూపిస్తాను చూడండి.
మొత్తం షీల్డ్ ఉంది ఇంజన్. రేడియేటర్ పట్టి, ఆప్రాన్స్, ABS brake. ఇంతవరకు టైమింగ్ చైన్ కూడా చేంజ్ కాలేదు. టైమింగ్ సౌండ్ అనేది లేదు. మొత్తం షీల్డ్ ఉంది. ఇక్కడ ఆయిల్ చెంబ అనేది లేదు. डाल दो, डाल दो।